నమస్తే, మీరు చూస్తున్నది J six TV news. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే.
Welcome to J six News. Armoor పట్నంలోని శాస్త్రీనగర్లో గల సిపిఎం పార్టీ కార్యాలయంలో ఈరోజు ఆర్మూర్ ఏరియా కమిటీ సమావేశం కొండ గంగాధర్ అధ్యక్షతన జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం మాజీ జిల్లా కార్యదర్శి పెద్ది వెంకటరాములు మరియు సిపిఎం ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి పల్లపు వెంకటేశులు మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీలు ప్రజలకు అందించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. కానీ నిబంధనలతో పేదలకు అందవలసిన ఆరు గ్యారంటీలను అందకుండా ఉండే అవకాశం ఉంటుందని అన్నారు. నిష్పక్షపాతంగా సర్వే నిర్వహించి పేదలందరికీ మధ్య చేకూర్చే విధముగా చర్యలు చేపట్టాలని అన్నారు. రేషన్ కార్డులు ఉన్న వాటిని కూడా సర్వే చేసి నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని, ప్రతి పథకం ప్రజలకు అందే విధంగా చూడాలని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లను ఇల్లు లేని పేదలకు గుర్తించి కాలయాపన చేయకుండా గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా వెంటనే అందించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం ఆర్మూర్ ఏరియా కార్యదర్శి పల్లపు వెంకటేష్, సభ్యులు కూతటి ఎల్లయ్య, సాయిలు, భూమన్ల రవి, టి భూమన్న, సదమస్తుల అశోక్, యుద్ధాల నాగరాజు తదితరులు పాల్గొన్నారు. Welcome to J six News. Armoor.